హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ ముప్పై సోమవారం నేటి పంచాంగం. ఈరోజు శుభ అశుభ గడియలు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాలకు. ఇక ఈరోజు తిథి త్రయోదశి రాత్రి ఏడు గంటల ఆరు నిమిషములకు, తదుపరి చతుర్దశి ప్రారంభం. నక్షత్రం ఫల్గుని నక్షత్రం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషముల నుండి అక్టోబర్ ఒకటి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషముల వరకు కలదు. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు కలదు. అమృతకాలం తెల్లవారుజామున రెండు గంటల నాలుగు నిమిషముల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషముల వరకు కలదు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు కలదు. అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల వరకు కలదు. యమగండ కాలం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల వరకు కలదు. గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల నుండి మూడు గంటల నాలుగు నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఒంటి గంట పదిహేడు నిమిషముల వరకు కలదు. తిరిగి రెండు గంటల యాభై రెండు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు కలదు. ఇక వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషముల నుండి ఐదు గంటల ఐదు నిమిషముల వరకు కలదు. Thanks for watching.